అసెంబ్లీకి వెళ్లే విషయంలో కానీ అధికార పక్షం తమని రెచ్చగొడుతున్నా సరే ఎక్కడా కూడా రెచ్చిపోకుండా చాలా జాగ్రత్తగా సంయమనంతో ముందుకు వెళ్లే విషయంలో కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ తగ్గేదే లేదు అంటున్నారు. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారి విపక్ష హోదా కోసం న్యాయ పోరాటం చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఆరు నూరైనా ప్రభుత్వం దిగి రావాల్సిందేనంటూ Jagan పట్టుబడుతున్నారు. సభలో రెండే పక్షాలు ఉన్నాయి, అందులో ఒకటి అధికార పక్షం, ఇంకొకటి ప్రతిపక్షం. కనుక వైసీపీకి విపక్ష హోదా ఇవ్వాలి అనేది ఆల్రెడీ కోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశారు. తనను ప్రతిపక్ష నేతగా గుర్తించేందుకు నిరాకరిస్తూ స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఈ ఏడాది ఫిబ్రవరి ఐదున ఇచ్చిన రూలింగ్ చట్టవిరుద్ధమైందిగా ప్రకటించాలి అనేది కూడా Jagan తన పిటిషన్లో కోరినట్లు ఇక్కడ అర్థమవుతోంది. స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఇచ్చిన ruling Andhra Pradesh payment of salaries and pension and removal of disqualification చట్టంలోని సెక్షన్ వన్ టూ అంటే ట్వెల్వ్ బికి విరుద్ధంగా పరిగణించాలి అనేది కూడా Jagan కోర్టుని కోరారు. ప్రతిపక్ష హోదా ఇచ్చేలాగా ఏపీ శాసనసభ వ్యవహారాల కార్యదర్శి అసెంబ్లీ స్పీకర్ కార్యదర్శిని ఆదేశించాలని కూడా విన్నవించారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం, జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా గుర్తిస్తేనే సభలో అడుగు పెట్టడానికైతే సిద్ధంగా ఉన్నారు. ఇది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ప్రతిపక్ష హోదా ఇమ్మని తమ పార్టీ అడగడాన్ని అసమంజసం అని కో ఒకవేళ స్పీకర్ చెప్పినా సరే అందులో భాషను పరిశీలిస్తే తనకు ప్రతిపక్ష నేతగా గుర్తించకూడదని ముందే నిర్ణయించుకున్నట్లు అర్థమవుతోంది అనేది ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఆరోపణ. న్యాయ నిష్పాక్షికత, అలాగే పార్లమెంటరీ బాధ్యత, సమర్థ ప్రతిపక్షం అనే మూల సూత్రాన్ని స్పీకర్ విస్మరించారు అనేది కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి రేజ్ చేసిన point. Andhra Pradesh payment of salaries and pension and removal of disqualification చట్టంలోని సెక్షన్ ట్వెల్వ్ బిలో ప్రతిపక్ష నేతను నిర్వచించారని, దీని ప్రకారంగా ఆ హోదా పొందేందుకు తాను అర్హుడు అనేది జగన్మోహన్ రెడ్డి గారు రేజ్ చేస్తున్న కీలక పాయింట్ ఇక్కడ. అయితే ఈ వ్యాజ్యం మీద వాదనలు జరిగిన తర్వాత కోర్టు నిర్ణయం అయితే వెలువరిస్తుంది. ఏది ఏమైనా న్యాయపరంగా పోరాడి సాధించుకోవడానికే సిద్ధంగా ఉన్నాం కానీ ఎక్కడా తగ్గేది లేదు అంటున్నారు Jagan.